Hello everyone, welcome back to the channel at again with another quick and easy recipe. Cabbage kandi pachadi ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. తురుముకున్న క్యాబేజీని బాయిలింగ్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. పైన స్క్రీన్లో కనిపిస్తున్న కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా కందిపప్పు బాగా వేగాలండి. అట్లీస్ట్ 5 to 10 minutes అలా స్లో మీడియం ఫ్లేమ్తో ఫ్రై చేసుకోవాలి. లాస్ట్కి కలర్ ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఆల్రెడీ బాయిల్ అయిన క్యాబేజీని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇవన్నీ మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. అలానే క్యాబేజీని కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది రైస్ అండ్ టిఫిన్లోకి బాగుంటుంది. Thanks for watching. Please do like, comment and subscribe for more videos.